Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 10th April కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ తో పాటు కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు కొన్ని బ్యాంకింగ్ స్టాక్స్ కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ 23 పాయింట్స్ మైనస్ లో క్లోజ్ అయింది, 22,642. సో నిఫ్టీ 50లో టాప్ స్టాక్స్ తీసుకుంటే Apollo Hospital, Hindalco, ICICI Bank, Bajaj Finserv, Infosys, Eicher Motors ఇవన్నీ కూడా పాజిటివ్ గా క్లోజ్ అయితే, నెగిటివ్ గా క్లోజ్ అయిన దాంట్లో టాప్ లో ఉంది టైటాన్, తర్వాత Coal India, Hero Motor Corp, Reliance, Asian Paints ఇవన్నీ కూడా నెగిటివ్ గా క్లోజ్ అయ్యాయి. సో టెక్నికల్ గా చార్ట్ చూద్దాం నిఫ్టీకి. ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్. మనం నిన్న రెసిస్టెన్స్ లెవెల్ వేసుకున్నాం. సో 22,760 ఇది రెసిస్టెన్స్ లెవెల్ అనుకున్నాం. ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని మనం నిన్న వీడియోలో డిస్కస్ చేసాం. ఈ రోజు ఎగ్జాక్ట్లీ ఓపెనింగ్ దానికి దగ్గరలోనే ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ ఆ లెవెల్ నుంచి ఫాల్ అయింది. ఇదంతా కూడా కొంత హైయర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్, ఎందుకంటే ఒక మంచి ర్యాలీ చూస్తున్నాం నిఫ్టీలో, స్ట్రాంగ్ ర్యాలీ. సో ఈ ర్యాలీలో మధ్య మధ్యలో కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా ఎప్పుడు తీసుకోవద్దు, షార్టింగ్ కోసం మనం ప్లాన్ చేయొద్దు. ఓవరాల్ గా ట్రెండ్ ఎక్స్ట్రీమ్ హైయర్ లెవెల్స్ కే ఉంది. ట్రెండ్ వైజ్ గా కంప్లీట్ గా పాజిటివ్ ట్రెండ్ ఉంది కాబట్టి మనం షార్టింగ్ గురించి ఆలోచించకుండా లోయర్ లెవెల్లో బయింగ్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఎక్కడైనా హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ ఉంటే అక్కడ మన ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ లోయర్ లెవెల్లో ఎక్వైర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇమీడియట్ గా ఒక మంచి సపోర్ట్ 22,590, ఇది మనకి టెక్నికల్ గా మంచి సపోర్ట్ ఏరియా. ఒకవేళ దీనికన్నా కింద ఓపెన్ అయి డౌన్ కి వస్తే మాత్రం ఒక మంచి ఆపర్చునిటీ ఇవ్వచ్చు మనకి లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి. 22,486 are 22,478 are 75 ఈ జోన్కి వచ్చినప్పుడు మాత్రం దీంట్లో ఒక లాంగ్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ అయితేనే కొంత వీక్నెస్ ఉండొచ్చు, మన కీ లెవెల్ ని టెస్ట్ చేయొచ్చు. కీ లెవెల్ 22,325. ఇప్పుడు హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ సేమ్ 22,760 అండ్ 22,810, ఇది కొంత రెసిస్టెన్స్ ఏరియా లాగా ఉంటుంది. సో వన్స్ 22,810 ని బ్రేక్ చేస్తే మాత్రం 23,000, దాని తర్వాత 23,120 ఆ లెవెల్స్ ని దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో నిఫ్టీ మైనర్ నెగిటివ్ లో క్లోజ్ అయితే బ్యాంక్ నిఫ్టీ కొంత పాజిటివ్ గా క్లోజ్ అయింది. ఎక్స్ట్రీమ్ పాజిటివ్ కాదు కానీ ఓన్లీ 148 పాయింట్స్ పాజిటివ్ లో క్లోజ్ అయింది బ్యాంక్ నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీలో మనకి ఐసిఐసిఐ బ్యాంక్, ఫెడరల్ బ్యాంక్, తర్వాత యాక్సిస్ బ్యాంక్, HDFC bank ఇవన్నీ కూడా పాజిటివ్ ఉంటే మిగిలిన కొంత మైనర్ నెగిటివ్ లో క్లోజ్ అయ్యి. మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం బ్యాంక్ నిఫ్టీకి. సో బ్యాంక్ నిఫ్టీ కూడా మనం అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది, దానికన్నా పైన ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇంట్రాడేలో కొంత డౌన్ సైడ్కి వచ్చింది. మనం నిన్న అంటే ప్రీవియస్ క్యాండిల్ డోజీ ఏదైతే ఫామ్ అయిందో ఆ డోజీ క్యాండిల్ ని టెస్ట్ చేసింది.
క్లోజింగ్ ప్రైస్ ని. అక్కడి నుంచి కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. ఇది ఎగ్జాక్ట్లీ మనకి పివోట్ లెవెల్. ఇది ఈ పివోట్ లెవెల్ ని టెస్ట్ చేసిన తర్వాత కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. క్లోజింగ్ ఆల్మోస్ట్ మన ప్రీవియస్ మనం అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి టెక్నికల్ లెవెల్స్ చూస్తే 48,530 ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉండొచ్చు. దీన్ని బ్రేక్ చేస్తే 48,410 ఇది సపోర్ట్. ఈ రెండు సపోర్ట్ లెవెల్స్ దగ్గర మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు లాంగ్ ఎంట్రీస్ తీసుకోవడానికి. ఫర్ ఎనీ రీజన్ 48,400 ని బ్రేక్ చేస్తే మాత్రం 48,045 వరకు డౌన్ సైడ్ కి రావడానికి అవకాశం ఉంది. హైయర్ లెవెల్లో ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం చూస్తే ఇమీడియట్ రెసిస్టెన్స్ ఈ రోజు హైనే తీసుకోవచ్చు మనం. ఈ రోజు హై 48,960 or 970 levels. So 960 970 దగ్గర ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ ఉంటుంది. సో 48,960ని క్రాస్ చేస్తే మాత్రం 49,175 వరకు అప్ సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉంది బ్యాంక్ నిఫ్టీలో. లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని ఈ లెవెల్స్ ప్రకారం మనం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని బ్యాంకింగ్ స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ HDFC bank చూద్దాం. HDFC bank ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ లో మనం కవర్ చేసాం దీన్ని. సో మనం గతంలో కూడా అనుకున్నాం, మనకి ఒక మంచి బయింగ్ ఏరియా అనుకున్నాం 1380 నుంచి 1400 లెవెల్స్ అవి. అక్కడ కొంత కన్సాలిడేట్ అయిన తర్వాత ఒక మొమెంటం కనపడతా ఉంది ఈ స్టాక్ లో. అయితే లాస్ట్ 2 డేస్ కొంత కన్సాలిడేట్ అవుతుంది. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇంకొకటి ఈ రోజు హై, నిన్నటి హై లెవెల్స్ చూస్తే exactly 200 days simple moving average. ఇప్పుడు మనం లాస్ట్ డే are ఈ రోజు హైని క్రాస్ చేస్తే మాత్రం ఒక ర్యాలీ కంటిన్యూ కావచ్చు. ఈ ప్రీవియస్ గ్యాప్ ని ఫిల్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. 1596 నుంచి 1630 ఒక పెద్ద గ్యాప్ ఏరియా ఉంది. ఈ గ్యాప్ ఏరియాని రాబోయే రోజుల్లో ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ఒక మనకి ఆపర్చునిటీ ఉంది అనుకోవచ్చు. కొంచెం మనకి ఒక 1 month 2 months అట్లా టైం ఫ్రేమ్ పెట్టుకుంటే ఈ లెవెల్స్ రావచ్చు. సో స్ట్రిక్ట్ గా స్టాప్ లాస్ పెట్టుకొని దీంట్లో లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే ఇప్పుడున్న లెవెల్లో కొంత కన్సాలిడేట్ అయిన తర్వాతనే మూమెంట్ రావచ్చు, దానికి మనం ప్రిపేర్ అయి ఉండాలి. నెక్స్ట్ యాక్సిస్ బ్యాంక్ చూద్దాం. సో యాక్సిస్ బ్యాంక్ లో కూడా స్ట్రాంగ్ మొమెంటమే కనపడుతుంది. ఈ రోజు హైయర్ లెవెల్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది, కానీ ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. So previous swing high and supply area 1125 నుంచి 1130 మధ్యలో ఉంది. సో ఇప్పుడు 1080 దగ్గర ట్రేడ్ అవుతా ఉంది. ఏదైనా ఇంట్రాడే పుల్ బ్యాక్స్ ఇచ్చి అరౌండ్ 1060 are 1070 మధ్యలోకి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ప్రీవియస్ స్వింగ్ లోని బ్రేక్ చేసి కిందకు వెళ్తేనే మనం ప్రాబ్లం ఉండొచ్చు. అది వచ్చి 1030, 1030 కన్నా కిందకు వెళ్తేనే దీంట్లో ప్రాబ్లం ఉండొచ్చు. కానీ అదర్వైజ్ బై ఆన్ డిప్స్ మోడ్ లో ఉండొచ్చు. ఎందుకంటే మూవింగ్ యావరేజ్ అన్నిటికన్నా కూడా పైన ట్రేడ్ అవుతుంది. పివోట్ లెవెల్స్ ని కూడా క్రాస్ చేసింది కాబట్టి లెవెల్స్ ప్రకారం చూస్తే ఇది హైయర్ లెవెల్స్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది. దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు లాంగ్ ఎంట్రీస్ తీసుకోవడానికి. ఇది Axis Bank. Next ICICI Bank కూడా చూద్దాం. ఐసిఐసిఐ బ్యాంక్ లో మనం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. మనకి ప్రీవియస్ హై ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసే అవకాశాలు కనపడుతాయి. ఈ రోజు కూడా ఒక స్ట్రాంగ్ మొమెంటం క్యాండిలే ఫామ్ అయింది. సో 1110, 1112 లెవెల్స్ ని బ్రేక్ చేస్తే మాత్రం దీంట్లో మొమెంటం స్ట్రాంగ్ ఉండొచ్చు. ఎందుకంటే చాలా రోజులు ఇక్కడ కన్సాలిడేట్ అయింది. వన్స్ ఈ కన్సాలిడేట్ జోన్ ని బ్రేక్ చేస్తే మాత్రం మనకి హైయర్ లెవెల్స్ వెళ్ళడానికి అవకాశం ఉంది. వన్స్ 1110 are 112 ని బ్రేక్ చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం 1150, 1160 వరకు వెళ్ళడానికి ఈ స్టాక్ లో ఒక అవకాశం ఉంది. So weakness only monthly pivot level ని బ్రేక్ చేస్తేనే దీంట్లో వీక్నెస్ రావచ్చు. అది 1080 అనుకోవచ్చు మనం. 1085 దగ్గర ఉంది, కానీ దానికన్నా కింద ఒక 5 పాయింట్స్ బఫర్ లాగా చూసి 1080 కన్నా కిందకు వస్తే దీంట్లో వీక్నెస్ ఉండొచ్చు ఈ స్టాక్ లో. సో స్టాక్ ని మానిటర్ చేస్తూ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది ఐసిఐసిఐ బ్యాంక్. సో ఈ లెవెల్స్ అన్ని ఎట్లా వస్తాయి, మనకి ఏ మూవింగ్ యావరేజెస్ కి ఏదైతే ఇంపార్టెంట్ లెవెల్స్ ఉంటాయి అండ్ స్టాటిస్టికల్ గా లెవెల్స్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాం, ఒక రేంజ్ ని క్యాలిక్యులేట్ చేయడానికి ఎలాంటి ఫార్ములాస్ వాడతాం, విధంగా ఆప్షన్స్ లో ట్రేడ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్టాక్ ఫ్యూచర్స్ కానీ స్టాక్ ఆప్షన్స్ లో కానీ ఇండెక్స్ ఆప్షన్స్ లో కానీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ మొమెంటం ఎలా ఉంటుంది, ఎలాంటి టైంలో మనం ఎంట్రీ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, ఇవన్నీ నేర్చుకోవడానికి 100 days mentorship programme useful గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ మనకి 22nd నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.